Hi friends, welcome to G square. తొలి తెలుగు జేమ్స్ బాండ్ మూవీ గూఢచారి 116. తొలి తెలుగు కౌబాయ్ చిత్రం మోసగాళ్లకు మోసగాడు. తొలి తెలుగు సినిమా స్కోప్ చిత్రం అల్లూరి సీతారామరాజు. ఇవన్నీ కూడా Super star Krishna గారు మూవీసే. అలాగే తొలి తెలుగు 70 mm 6 track stereophonic సౌండ్తో సొంత డైరెక్షన్లో తనే నిర్మించిన సింహాసనం మార్చి 21న 1986లో విడుదలై ఘన విజయం సాధించడమే కాకుండా మొదటి వారంలోనే 1,51,00,000 వసూలు చేసి all time state record create చేసింది. ఈ చిత్రంలో Super star Krishna గారిది the double role. అత్యంత భారీ సెట్స్ వేసి హైదరాబాద్ పద్మాలయ స్టూడియోలో, హొకనికల్ మైసూర్లో ఈ చిత్రాన్ని Super star Krishna గారు నిర్మించారు. జానపద చిత్రాల్లోనే సరికొత్త ఒరవడిని సృష్టించిన సింహాసనం ఓపెనింగ్స్ పరంగా ఆ రోజుల్లో ఆల్ టైమ్ రికార్డ్ సృష్టించడమే కాకుండా శతదినోత్సవం, రజతోత్సవం కూడా జరుపుకుంది. వైజాగ్ చిత్రాలయాల్లో 100 రోజులు హౌస్ఫుల్స్తో ప్రదర్శించబడిందట. విజయవాడ రాజ్లో కంటిన్యూస్గా 53 రోజులు హౌస్ఫుల్ అయిందట. అలాగే డైరెక్ట్గా 16 కేంద్రాల్లో 50 రోజులు, 6 సెంటర్లలో 100 రోజులకు పైగా ఈ సినిమా ఆడింది. సినిమా హైదరాబాద్ దేవి థియేటర్లో రోజు 4 ఆటలతో 105 రోజులు ఆడిందట. చెన్నైలో సింహాసనం శతదినోత్సవం విజిపి గార్డెన్స్లో జరిగినప్పుడు కృష్ణగారి అభిమానులు వేల సంఖ్యలో తరలి రావడం తమిళనాడు ప్రభుత్వాన్ని సైతం ఆశ్చర్యపరిచిందట. దాదాపు 400 బస్సుల్లో ఘట్టమనేని అభిమానులు చెన్నై రావడం పెద్ద చర్చనీయాంశమైందంట ఆ రోజుల్లో. జి హనుమంతరావు గారు, జి ఆదిశేషగిరిరావుల నిర్వహణలో పద్మాలయ స్టూడియోస్ బ్యానర్పై కృష్ణ గారు కథ, స్క్రీన్ ప్లే, ఎడిటింగ్ బాధ్యతలను నిర్వహిస్తూ నిర్మించిన సింహాసనం ఆయన దర్శకత్వం వహించిన తొలి చిత్రం కావడం విశేషం. బప్పీలహరి సంగీత దర్శకత్వం వహించిన సింహాసనం సాంగ్స్ అన్నీ కూడా సూపర్ హిట్ అయ్యాయి. ఇప్పటికీ ఆకాశంలో ఒక తార, నా కోసం వచ్చింది ఈ వేళ, వాహ్వాని యవ్వనం, గుమ్మా గుమ్మ ముద్దుగుమ్మ పాటలు వినిపిస్తూనే ఉంటాయి. రచయిత మహారథి ఈ చిత్రానికి మాటలు రాయడమే కాకుండా ఓ పాత్ర కూడా పోషించారు ఈ సినిమాలో. తెలుగులో హిందీ నటుడు అంజద్ ఖాన్ నటించిన తొలి చిత్రం ఇదే. కృష్ణ సరసన జయప్రద, రాధ, మందాకిని హీరోయిన్స్గా నటించగా వహీదా రెహమాన్, గుమ్మడి ప్రభాకర్ రెడ్డి, కాంతారావు, గిరిబాబు, సత్యనారాయణ తదితరులు కూడా ముఖ్య పాత్రలు పోషించారు. తెలుగులో సింహాసనం, హిందీలో సింహాసన్ పేర్లతో రెండు భాషల్లో అత్యంత భారీ బడ్జెట్తో ఈ చిత్రం 60 రోజుల్లోనే రూపొందించబడింది. విఎస్ఆర్ స్వామి ఛాయాగ్రహణం, భాస్కర్ రాజు కళా దర్శకత్వం, సి మాధవరావు మేకప్, సీను నృత్య దర్శకత్వం.
వీరుదేవగం ఫైట్స్ సింహాసనం చిత్రాన్ని టెక్నికల్గా ఓ రేంజ్కి తీసుకెళ్లాయి. విక్రమసింహగా, ఆదిత్యవర్ధనుడుగా సూపర్ స్టార్ డబల్ యాక్షన్ అభిమానుల్ని ఎంతగానో అలరించింది. ఈ మూవీ విడుదల సమయంలో థియేటర్స్ దగ్గర ఓపెనింగ్కి వచ్చిన భారీ క్రౌడ్స్కి ట్రాఫిక్ జామ్ అయి ట్రాఫిక్ని వేరే రోడ్ల వైపు డైవర్ట్ చేయాల్సి రావడంతో అప్పట్లో సంచలనం సృష్టించిందట ఈ మూవీ. తెలుగులో తొలి 70 mm చిత్రంగా అఖండ ప్రజాదరణ పొందిన సింహాసనం. ఈ మూవీ స్టోరీ ఏంటో తెలుసుకుందాం ఫ్రెండ్స్. దశర్ణ రాజ్యంలో విక్రమసింహ అంటే కృష్ణ అనే ఒక ధైర్యవంతుడు, సమర్థవంతుడైన సేనాధిపతి ఉన్నాడు. యువరాణి అలకానందదేవి అంటే జయప్రద అతన్ని ప్రేమిస్తోంది. రాజును తొలగించి తన కొడుకుకు సింహాసనాన్ని సంపాదించడానికి మహామంత్రి ప్రయత్నిస్తూ ఉంటాడు. కానీ విక్రమసింహ ఉన్నంత వరకు అతని ప్రణాళికలు ఫలించలేవు. అందువల్ల అతను యువరాణిని చంపడానికి ప్రయత్నించాడని తప్పుడు సాక్ష్యం చెప్పించి విక్రమసింహను బంధిస్తాడు. విక్రమసింహను రాజ్యం నుండి బహిష్కరిస్తారు. ఇంతలో పొరుగు రాజ్యమైన అవంతికి యువరాజు ఆదిత్యవర్ధన అంటే కృష్ణగారే సరిగ్గా విక్రమసింహలాగా ఉంటాడు. అతను చాలా ఉల్లాసంగా ఉంటాడు. రాజ్యంలో నృత్యం చేసే నృత్యకారిణి జస్వంతి అంటే రాధతో గడపడానికి ప్రయత్నిస్తాడు. ఆదిత్యవర్ధన యొక్క ఈ ప్రవర్తనను అవంతి రాణి సహించలేకపోతుంది. ఆమె అతని ప్రవర్తనను మార్చడానికి ప్రయత్నిస్తుంది. ఆమె అందులో విజయం కూడా సాధిస్తుంది. ఆదిత్యవర్ధన అలకానందదేవిని పెళ్లి చేసుకోవాలని ఆమె కోరుకుంది. కానీ ఆదిత్యవర్ధన అడవిలో వేటాడేందుకు వెళ్ళినప్పుడు అతను చందన అనే ఒక విషకన్యని చూసి ఆమెతో ప్రేమలో పడతాడు. చందన కూడా అతన్ని ప్రేమిస్తుంది. కొన్ని సంఘటనల తర్వాత చందన తాను విషకన్యనని తెలుసుకుంటుంది. ఆమె ఆత్మహత్యకు ప్రయత్నిస్తుంది. కానీ తర్వాత విక్రమసింహ రక్షిస్తాడు. అతను చందనను మారుస్తాడు. రాజ్యంలో కొన్ని సమస్యలు పరిష్కారం అయ్యే వరకు తన రాజ్యాన్ని పరిపాలించాలని విక్రమసింహను ఆదిత్యవర్ధన ఒప్పిస్తాడు. విక్రమసింహ దానికి అంగీకరించి తరువాత సింహాసనాన్ని ఆదిత్యవర్ధనకు తిరిగి ఇస్తాడు. అవంతికి చెందిన రాజు రాజగురు అంటే కైకాల సత్యనారాయణ గారు తన కొడుకు సింహాసనాన్ని సంపాదించడానికి ప్రయత్నిస్తాడు. ఆదిత్యవర్ధన చందనను వివాహం చేసుకుంటాడు. విక్రమసింహ చివరకు దశర్ణ సింహాసనాన్ని సొంతం చేసుకోవాలన్న మహామంత్రి ప్రణాళికలను విఫలం చేస్తూ విక్రమసింహ అలకానందదేవిని వివాహం చేసుకుంటాడు. అలా సినిమా ముగుస్తుంది. ఫ్రెండ్స్, సింహాసనం మూవీ మీలో ఎంతమందికి ఇష్టం? కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.